పెద్దపల్లి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయ రాష్ట్ర ఎన్నికల సంఘం మన పెద్దపల్లి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలకు రెండవ సాధారణ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఈ షెడ్యూల్లో భాగంగా రేపు అనగా ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఆరు ఉదయం పదిన్నర గంటల నుంచి మన మున్సిపల్ ఆఫీస్లో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కింద రూములలో రిటర్నింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీకు నామినేషన్ సంబంధించిన నామినేషన్ ఫామ్స్ రేపు ఉదయం పది గంటల నుంచి మున్సిపల్ ఆఫీస్లో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా నామినేషన్కి వేయడానికి వచ్చే అభ్యర్థులు గమనించాలి. వంద మీటర్ల పరిధిలోనే మీకు ఆపేయడం జరుగుతుంది. వంద మీటర్ల నుంచి కేవలం ఆ, క్యాండిడేట్తో పాటు ఇంకొక ఇద్దరిని మాత్రం ఆ, లోపలికి అలో చేయడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా నామినేషన్ నింపేటప్పుడు మీ యొక్క ఓటు, అదేవిధంగా మీ సపోర్టర్ యొక్క ఓటుని వార్డు వైజ్లో ఉన్న ఓటర్ లిస్ట్ని చూడాలి. దయచేసి పోలింగ్ స్టేషన్ వైజ్ ఓటర్ లిస్టును చూసి కన్ఫ్యూజ్ కాకుండా కేవలం వార్డు వైజ్లో ఉన్న ఓటర్ లిస్టు చూసి మీరు ఆ నామినేషన్ పత్రంలో నింపాల్సి ఉంటుంది. మీకు వార్డు వైజ్ ఓటర్ లిస్టు ఆఫీస్లో కింద హెల్ప్ డెస్క్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని ఉపయోగించుకొని అందరూ ప్రజాస్వామ్యంగా పద్ధతిలో జరిగే ఎన్నికల ప్రక్రియలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you.